అమర్ చేతిలో ఉన్న బా బిల్ని బాగీ చూస్తూ ఎవరికండి శారీ సెలెక్ట్ చేశారు అని బాగీ ఏమీ తెలియనట్లు అడుగుతూ ఉంటుంది ఇదంతా చూస్తున్న పిల్లలు చూసారా మిస్ అమ్మ ఏమీ తెలియనట్లు ఎలా అడుగుతోందో అని అంజు అంటూ ఉంటుంది అబ్బా దీని ఓవర్ యాక్షన్ నేను చూడలేక చేస్తున్నా ఈ దరిద్రాన్ని చూడలేక చేస్తున్నా అని మనోహరి అంటూ ఉంటుంది ఏమండి చెప్పండి శారీ సెలెక్ట్ చేశారు కదా చెప్పండి అని బాగా అడుగుతూ ఉంటే నీకే బాగి అని అమర్ చెప్తూ ఉంటాడు ఏంటండి వినపడలేదు మళ్ళీ చెప్పండి అని బాగి అంటూ ఉంటుంది అమర్ మళ్ళీ సీరియస్గా చూస్తూ ఉంటాడు అదేనండి నిజంగా వినపడలేదండి ప్లీజ్ చెప్పండి అని బాగా అడుగుతూ ఉంటుంది ఏ లూజ్ నీకే సెలెక్ట్ చేసింది నువ్వే కదా ఇంట్లో సారీ సెలెక్ట్ చేయమని అడిగావు అని అమర్ అంటూ ఉంటాడు అంటే నేను అడిగాను కానీ మీరు సెలెక్ట్ చేస్తాను చెయ్యను అని ఏమీ చెప్పలేదు కదా చేస్తారని అనుకోలేదండి మీరు మీరు నాకు సెలెక్ట్ చేశారా అని బాగి అమర్ని భుజంపై గిల్లుతూ ఉంటుంది మళ్ళీ అమర్ సీరియస్గా చూస్తూ ఉంటే సారీ సారీ అని బాగి చెప్తూ ఉంటుంది ఇప్పుడు సెలెక్ట్ చేశారు కానీ ఇప్పుడు ఇలా చెప్తే బాగోదు అని బాగి అంటే ముందు వెళ్దామా అని అమర్ వెళ్తూ ఉంటాడు అమర్ బిల్ పేమెంట్ చేస్తూ ఉంటే అన్నయ్య నువ్వు కూడా పేమెంట్ ఇవ్వడం ఏంటన్నయ్యా వద్దన్నయ్య అని వినోద్ చెప్తూ ఉంటాడు లేదు వినోద్ ఇలాంటి వాటిల్లో ఇలాగే పేమెంట్ చేసేయాలి అని అమర్ చెప్ చేసేసి వెళ్తూ ఉంటే సార్ మీరు ఆశ్రమం పిల్లల కోసం సెలెక్ట్ చేసిన బట్టలు కూడా ప్యాక్ చేసి అక్కడ పెట్టాను సార్ అని మేనేజర్ కుమార్ చెప్తూ ఉంటాడు తర్వాత చెంబ ఒక చోట ఆరు నిలబడి ఉంటే వెంటనే ఒక వెలుగును పంపించి బంధించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది అయితే అప్పుడే ఆ వెలుగు కాస్త చెంబా దగ్గరికే మళ్ళీ వెనక్కి తిరిగి వస్తూ ఉంటుంది అయ్యో నన్ను బంధిస్తుంటే ఆ వెలుగు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది అంటే ఈడ ఈవిడ నన్ను బంధించలేకపోతుందా అని ఆరు అనుకుంటూ పైకి చూస్తూ ఉంటుంది చెంబ కూడా ఎందుకు నేను బంధించలేకపోతున్నాను అని పైకి చూడగానే అక్కడ అమ్మవారి విగ్రహం ఉంటుంది అమ్మవారి విగ్రహం దగ్గరే ఆరు నిలబడి ఉండడం వల్ల చెంబా శక్తులు ఏవి కూడా పనిచేయవు ఈ లోపల గుప్తా గారు అని ఆరు కేకలు పెట్టడంతో తూని గల వచ్చి ఆరుని తీసుకుని వెళ్ళిపోతాడు ఏంటి చంబా బంధించేసావా అని మనోహరి వచ్చి అడుగుతూ ఉంటుంది లేదు తప్పించుకుంది అని చంబా చెప్తూ ఉంటుంది ఏంటి మళ్ళీ తప్పించుకుందా అని మనోహరి అంటే అవును నేను బంధించబోతూ ఉంటే అదిగో ఆ అమ్మవారి విగ్రహం ఉంది కదా బంధించలేకపోయాను అది పక్కకు వెళ్ళగానే బంధిద్దామనుకుంటే ఈ లోపలే ఒక తూనిగా వచ్చి తీసుకువెళ్ళిపోయింది దాన్ని అని చెంబా చెప్తూ ఉంటుంది చా నీకేమీ చేత కాదు నీ అంతా మా మీద మాత్రమే ఒక ఆత్మను బంధించలేకపోతున్నావు అని మనోహరి చీకొట్టి వెళ్తుంది తర్వాత చెంబా ఇంటికి వచ్చి ఇనుపకడ్డీని బాగా వేడి చేసుకొని చేతికి వాత పెట్టుకొని గట్టిగా అరుస్తూ ఉంటుంది చెంబా ఏం చేస్తున్నావు అంటూ రణవీర్ వచ్చి అడుగు అడుగుకుంటూ ఉంటాడు లేదు రణవీర్ నన్ను ఆపకు నేను ఓడిపోయాను అందుకే నన్ను నేను శిక్షించుకుంటున్నాను అని చెంబా అరుస్తూ ఉంటుంది నేను ఆ ఆత్మ చేతిలో ఓడిపోతున్నాను నేను దహించిపోతున్నాను అసలు నేను జీర్ణించుకోలేకపోతున్నాను అని చెంబ అరుస్తూ ఉంటుంది చూడు చెంబ నువ్వు అన్నదానివే బ్రతికి ఉంటే ఈ రోజు కాకపోయినా రేపైనా నువ్వు ఆత్మని బంధించవచ్చు అని రణవీర్ అంటూ ఉంటాడు లేదు రణవీర్ రేపు వినాయక చవితి పూజ పూర్తి చేస్తే ఆ ఆత్మ మామూలు స్థితికి వచ్చేస్తుంది ఇక బంధించలేను అని ఎందుకంటే ఆ వినాయకుడు విఘ్నాలని తొలగిస్తూ ఉంటాడు కదా అందుకే అని చెంబా చెప్తూ ఉంటుంది అయినా రేపు పూజ జరగకుండా చూసుకుందాంలే అని రణవీర్ అంటూ ఉంటాడు కానీ నేను ఓడిపోతున్నాను కదా అని నేను పగ తీర్చుకోవాలి ఎలా ఎలా అని చెంబా అరుస్తూ ఉంటే అప్పుడే కాల అక్కడ ప్రత్యక్షమవుతుంది ఆ కాల సర్పం చూడు నేను కూడా ఒకసారి ఓడిపోయి వచ్చాను నీ పగే నా పగ నేను ఈసారి వెళ్ళి ఆ ఆత్మని బంధించి తీసుకువస్తాను చెంబా అని చెప్పడంతో చూసావారు అనవీర్ నా కాల ఎలా వచ్చేసిందో వెళ్ళు కాల వెళ్ళు ఈసారి నువ్వు బంధించి తీసుకురా మన ఇద్దరి పగ తీరిపోవాలి అని చెంబా చెప్తూ ఉంటుంది అలాగే అని కాల సర్పం బయలుదేరుతూ ఉంటుంది తర్వాత బాగి అమర్ సెలెక్ట్ చేసిన శారీని పట్టుకొని అద్దంలో చూసుకొని మురిసిపోతూ ఉంటుంది అప్పుడే అమర్ వెనక వైపు నుండి నిలబడి బాగి నడుము చుట్టూ కూడా చేతులు వేసి బాగిని తన వైపుకు తిప్పుకుంటాడు ఇక ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని చూసుకుంటూ ఉంటే అమర్ బాగి ముఖాన్ని తన రెండు చేతులతో కూడా దగ్గరికి లాక్కొని నుదుటిపై ముద్దు పెడతాడు మళ్ళీ ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు ఇదంతా కూడా బాగి మళ్ళీ ఊహించుకుంటూ ఉంటుంది అలా బాగి అమర్ సెలెక్ట్ చేసిన శారీ కట్టుకొని మురిసిపోతూ బయటికి రాగానే అక్కడ రాతోడ్ ఎదురుగా వస్తాడు ఏంటి మిస్సమ్మా ఈరోజు నువ్వు చాలా స్పెషల్గా కనిపిస్తున్నావు నువ్వు చాలా బాగున్నావు మిస్ అమ్మ అని రాతోడ్ చెప్తూ ఉంటే పో రాతోడ్ నన్ను ఆట పట్టించకు అని బాగి అక్కడ మురిసిపోతూ అక్కడ ఉంటూ ఉంటుంది లేదు మిస్ అమ్మ నిజంగా చెప్తున్నా నువ్వు చాలా స్పెషల్గా కనిపిస్తున్నావు తెలుసా ఈ శారీలో అని రాతోడ్ చెప్తూ ఉంటాడు అప్పుడే చిత్ర మనోహరి అక్కడికి వచ్చి ఇదంతా చూస్తూ ఉంటారు అయితే నేను స్పెషల్గా కనిపిస్తున్నానంటే ఈ శారీ వల్లే రాథోడ్ ఇది ఆయన సెలెక్ట్ చేసిన శారీ కదా అని బాగా మురిసిపోతూ చెప్తూ ఉంటుంది అవునా మిస్ అమ్మ ఇది మా సారు ఫేవరెట్ కలర్ తెలుసా అని రాథోడ్ అంటూ ఉంటాడు అయితే ఈ రోజు నుండి నా ఫేవరెట్ కలర్ కూడా ఇదే రాథోడ్ అని బాగి చెప్తూ ఉంటుంది మిస్సమ్మా నువ్వు మా సార్ని ఇలా లాగేసుకుంటున్నావా లేకుంటే మా సారే నిన్ను లాగేసుకుంటున్నారా అయినా కూడా మీరిద్దరు సగం సగం అన్నమాట నాకు అర్థమైపోయిందిలే మిస్ అమ్మా అని నువ్వు సూపర్ మిస్ అమ్మా అని రాతోడు అంటూ ఉంటే నువ్వు ఊరికే దిష్టి పెట్టకు రాతోడు నువ్వు దిష్టి పెట్టినా ప్రతిసారి దిష్టి తీయమని నేను ఆయన్ని అడగలేను కదా అని బాగీ అంటూ ఉంటుంది నువ్వు ఎన్నిసార్లు దిష్టి తీయమన్నా మా సారు తీస్తారు మిస్సమ్మా అయ్యయ్యో నిన్ను పొగిడే సమయంలో నేను ఏమేమి సామాన్ తీసుకువచ్చానో చెప్పలేదు పద మిస్సమ్మా పద అని రాతోడు తీసుకువెళ్తూ ఉంటాడు బాగీ రాతోడు అక్కడ నుండి వెళ్ళగానే ఇదంతా చూస్తున్న చిత్ర మనోహరి ఇక నీ పని అయిపోయింది నువ్వు ఇక సైలెంట్గా కోల్కత్తా వెళ్ళిపోతే అదే రన్వేర్తో సెటిల్ అయిపోతే మంచిదేమో ఇక నీ కళ్ళలన్నీ నెరవేరవు మనోహరి అని చిత్ర అంటూ ఉంటుంది ఏ చిత్ర నోరు మూసుకుంటావా నాకు కోపం తెప్పించకు అని మనోహరి అరుస్తూ ఉంటుంది లేదు మనోహరి నేను నిజమే చెప్తున్నాను కదా ఇప్పుడు బాగీ అమర్తో సెటిల్ అయిపోతుంది ఎలాగో నీకు అమర్ దక్కడు నువ్వు అమర్ని దక్కించుకోవడం కోసమే కదా ఇక్కడ ఉన్నది మరి అది నెరవేర్ వేరనప్పుడు ఇక్కడ ఉండి ఏం లాభం అందుకే కోల్కతా వెళ్ళిపోయి రణవీర్తో సెటిల్ అయిపోతే మంచిదని చెప్తున్నా అని చిత్ర అంటూ ఉంటుంది చూడు చిత్ర మళ్ళీ చెప్తున్నా నోరు మూసుకుంటావా అని మనోహరి అంటూ ఉంటుంది అయ్యో కొన్ని కొన్ని నిజాలు చెప్తే నువ్వు జీర్ణించుకోవాలి మనోహరి ఇలా నా పైన కోపం తెచ్చుకుంటే ఏమొస్తుంది చెప్పు కాబట్టి కోల్కత్తా వెళ్ళిపో రణవీర్తో సెటిల్ అయిపో అని చిత్ర మళ్ళీ చెప్తూ ఉంటుంది ఈసారి మనోహరికి ఆవేశం కోపం ఎక్కువైపోయి వెంటనే చిత్ర గొంతు పట్టుకొని నులిమెస్తూ ఉంటుంది చూడు ఇంకోసారి నా లైఫ్ కోల్కత్తా రణవీర్ అన్న మాటలు మాట్లాడావంటే నిజంగానే నీ ప్రాణాలు తీసేస్తా ఏమనుకుంటున్నావే నాతో పెట్టుకుంటావా అన్నద్దు అనొద్దు అనొద్దు అంటున్నా కూడా మాటి మాటికి ఆ మాటలు మాట్లాడుతూనే ఉన్నావు అని నులిమేస్తూ ఉంటే మనోహరి మనోహరి ప్లీజ్ నన్ను వదిలేవా నేను వినోద్ భార్యని ఈ ఇంటి కోడల్ని ఇప్పుడే ఇప్పుడిప్పుడే షాపింగ్ మాల్కి ఓనర్ని కూడా అయ్యాను ఏదో చిన్న చిన్నగా నా కళల్ని నెరవేర్చుకుంటున్నాను ప్లీజ్ మనోహరి నేనేదో బ్రతకాలనుకుంటున్నాను ఇంకెప్పుడు మాట్లాడనులే వదిలేయి వదిలేయి అని చిత్ర వేడుకుంటూ ఉంటుంది ఇదే లాస్ట్ వార్నింగ్ అంటూ నేను అనుకున్నది సాధించే తీర్తాను అని మనోహరి వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది అప్పుడే అమర్ వినాయకుడు విగ్రహం పట్టుకు వస్తూ ఉంటే పిల్లలు వెనకాల డ్యాన్స్ చేస్తూ వస్తూ ఉంటారు రాతోడ్ కూడా సార్ వచ్చేసారు వినాయక విగ్రహం తెచ్చేశాడు అని డ్యాన్స్ చేస్తూ ఉంటాడు మిస్ అమ్మ మా సార్ వచ్చేసాడు విగ్రహం తెచ్చేశాడు అని రాతోడ్ కేకలు పెట్టడంతో బాగి పరుగులు పెడుతూ గుమ్మం దగ్గరికి వస్తుంది అమర్ గుమ్మంలోనే వినాయక విగ్రహాన్ని పట్టుకొని బాగి కళ్ళల్లో కళ్ళు పెట్టి ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు బాగి కూడా చాలా మురిసిపోతూ సిగ్గుపడుతూ ఉంటుంది అరే ఇందాక నన్ను దిష్టి పెడుతున్నావని చెప్పిన మిస్సమ్మకి ఇప్పుడు మా సారి దిష్టి పెడుతున్నాడు ఎలా కళ్ళార్పకుండా చూస్తున్నాడో చూడు అని రాథోడ్ అనుకుంటూ ఉంటాడు చూసావా బావగారు బాగి వైపు కళ్ళార్పకుండా ఎలా చూస్తున్నారో అని చిత్ర చెప్తూ ఉంటే మనోహరి కోపంగా చూస్తూ ఉంటుంది ఇద్దరు కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు అని రాతోడ్ మనసులో అనుకుంటూ ఉంటాడు మిస్ ఈ శారీలో నువ్వు సూపర్గా ఉన్నావు మిస్ అని అంజు అనడంతో ఈ శారీ సెలెక్ట్ చేసింది ఎవరు అనుకుంటున్నారు మా సారు అని దా రాతో చెప్తూ ఉంటాడు మిస్ వినాయక విగ్రహం లోపలికి తీసుకువెళ్ళు మిస్ అని రాథోడ్ చెప్తూ ఉంటాడు ఇవ్వండి అని బాగా తీసుకువెళ్తూ ఉంటుంది సార్ మీ టేస్ట్ మరి ఇంత బాగుంటుందని నాకు ఇప్పుడిప్పుడే అర్థమైంది అని రాతోడు అంటూ ఉంటే దేని గురించి అని అమర్ అడుగుతూ ఉంటాడు అంటే వినాయక విగ్రహం గురించి లేండి సార్ అని రాతోడు మాట మారుస్తూ ఉంటాడు రాతోడు మాట్లాడింది శారీ గురించి చూస్తున్నావు కదా మనోహరి అని చిత్ర అంటూ ఉంటే మరి నువ్వు అడ్డు అరటిపండు పండు చెప్పనవసరం చెప్పని అవసరం లేదులే నోరు మూసుకో అని మనోహరి అంటూ ఉంటుంది మనం ఫేస్ అలా పెట్టకు ఎవరు చూసినా గుర్తుపట్టేలా ఉంది అంత కోపంగా పెట్టావు అయినా కూడా నువ్వు అంత కోపంగా ఉన్నా కూడా బావగారు నిన్ను అస్సలు పట్టించుకోకుండా వెళ్ళిపోయారేంటి అసలు నువ్వు ఈ ఇంట్లో ఎందుకుంటున్నావో నీకే తెలియాలి అని చిత్ర అంటూ ఉంటుంది ఇలా ఎపిసోడ్ అయిపోయింది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి